అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈ వీడియోలో మనం కేవలం హిందువుల గురించి మాట్లాడుకుందాం. వేరే మతం గురించి మాట్లాడడం కానీ వాళ్ళు తక్కువ చేయడం కానీ మన ఉద్దేశం కానే కాదు. హిందువులు జనరల్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతుంటారు. వాళ్ళకి నిజంగా అంత భక్తి ఉన్నది అన్న విషయం కూడా వాళ్ళు ఒకవేళ మాట్లాడితే లేదా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళు చేసే పూజలు అలాంటివైనా చూస్తే తప్పితే చాలామందికి తెలిసే ఛాన్స్ ఉండదు. అలా సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతుంటారు. అందుకే కొన్ని వందల వేల సంవత్సరాలు భారతదేశం మీద దండయాత్రలు జరిగినా హిందూ మతానికి ఎలాంటి డోకా లేకుండా పోవడానికి కారణం హిందువుల మనస్తత్వం ఒకటి ప్రధానమైన కారణం. ఇది అందరూ ఒప్పుకుని తీరాలి, ఇందులో డౌట్ లేదు. ఎందుకంటే మీరు వేరే వేరే దేశాలకి, నేను అమెరికాలో లండన్లో ఉన్నాను కాబట్టి ఈ దేశాల్లో వచ్చి కూడా నిత్యం మన సంస్కృతిని మన పండగల్ని చేసే ప్రజలను చూస్తే క్లియర్గా మనకు అర్థమైంది ఏంటంటే మనలో ఉన్న హిందూ అన్న ఫీలింగ్ని అలా కంటిన్యూ అవుతుంది, కానీ దాన్ని ఎన్ని దండయాత్రలు చేసినా ఎవరు తీయలేరు అన్నది ఈజీగా మనందరం ఒప్పుకోవాల్సిన విషయం. అయితే మనందరం చేయాల్సిన ఇంకొక పని మాత్రం ఖచ్చితంగా ఒకటి మిగిలి ఉంది. ఆ పని మాత్రం మనం చేసి తీరాలి. అదేంటంటే జనరల్గా మనం అందరం లైట్గా తీసుకుని మన పని మనం చేసుకునే మనస్తత్వం మనది. కానీ భారతదేశంలో పవర్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కొంతమంది తప్పుడు వ్యక్తుల చేతుల్లోకి పవర్ వెళ్తే భారతదేశం నామరూపాలు లేకుండా వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. మనం ప్రధానంగా ఆంధ్ర రాష్ట్రం గురించి ఒకసారి మనం మాట్లాడితే, రేపొద్దున్న మన హిందువులు ఇప్పటి వరకు చేసిన పనులేంటి, ఇక మీదట చేయాల్సిన పనులేంటి అన్నది ఒకసారి మాట్లాడుకుందాం. ఇప్పటి వరకు హిందువులు ఎవరు నాయకులు అవుతున్నారు అన్న విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే వైఎస్ కుటుంబం వాళ్ళు క్రిస్టియన్లు కావచ్చు, లేదా రెడ్డి అనుకుని కొంతమంది కావచ్చు, ఇలా రకరకాలుగా వాళ్ళని నాయకులుగా ఎన్నుకున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తొమ్మిదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వాళ్ళ అబ్బాయి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అలాగే వాళ్ళ అమ్మాయి షర్మిల చాలా యాక్టివ్గా హిందూ మతాన్ని తిడుతూ తన ప్రచారాన్ని తను సాగిస్తూ ఉన్నారు. కానీ మనం అందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనము ఎవరైనా ఒక మైనారిటీకి లేదా వేరే మతాన్ని బాగా ఫాలో అయ్యే వాళ్ళకి మనం అధికారం ఇవ్వాలా వద్దా అనేది మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి చాలా క్లియర్గా వచ్చేసింది. ఎందుకంటే మీరు ఇంతకుముందు అధికారంలో ఉన్న వాళ్ళని, అలాగే ఇప్పుడు అధికారం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళని, వాళ్ళ కుటుంబంలో మొత్తం మనం ఒక్కసారి చూసుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన భార్య గారు నిత్యం బైబిల్ పట్టుకుని తిరుగుతూ ఉంటారు, తప్పులేదు, ఎందుకంటే అది వాళ్ళకున్న ఇంట్రెస్ట్. కానీ అక్కడే తిరుపతిలో ఏడు కొండలు అవసరం లేదు, రెండు కొండలు సరిపోతాయి అని వైఎస్ రాజశేఖర్ రెడ్డి చెప్పిన డైలాగ్ని మనం ఈ రోజుకి ఎప్పటికీ మర్చిపోలేని పరిస్థితి వస్తుంది ఒక హిందువుగా. ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయి ముఖ్యమంత్రి అయిన తర్వాత తిరుపతిలో జరిగిన ఏవైతే అపచారాలు ఉన్నాయో వాటి గురించి మనం ఇంకొక పదేళ్ళు ఇరవై ఏళ్ళైనా మర్చిపోలేని పరిస్థితి. అన్ని అపచారాలు జరిగాయి. అది లడ్డులో జరిగిన కల్తీ కావచ్చు, లేదా తిరుపతి కొండ మీద జరిగిన అన్యమత ప్రచారాలు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని కోకొల్లలు. వీటన్నిటికన్నా అతి ప్రమాదకరమైన వ్యక్తి వాళ్ళ అమ్మాయి షర్మిల గారు. ఆమెకి ఆమె భర్త కన్వర్టెడ్ క్రిస్టియన్ అనిల్ శర్మ అన్న వ్యక్తి కన్వర్ట్ అయ్యి ఒక పాస్టర్గా మారి, అలాగే వాళ్ళ మేనత్త విమలమ్మ వీళ్ళందరూ కలిసి ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల్ని క్రిస్టియన్లుగా కన్వర్ట్ చేయడం పనిగా పెట్టుకుని చేస్తున్న పనులు మనందరం చూస్తూనే ఉన్నాం. అయితే వీళ్ళందరూ క్రిస్టియన్లుగా కన్వర్ట్ అయిపోతే ఆంధ్ర రాష్ట్రానికి వచ్చే నష్టం ఏంటి అని మీరు అడగొచ్చు. పాపం కన్వర్ట్ అయిన వాళ్ళు డబ్బుల కోసమో లేదా ఏదో కారణాల వల్ల కన్వర్ట్ అవుతూ వస్తుంటారు. వాళ్ళకి నిజంగా తెలియదు. వాళ్ళు ఇప్పటికీ కన్వర్ట్ అయిపోయిన తర్వాత విఘ్నేశ్వరుడు పూజ చేసి తర్వాత యేసుక్రీస్తుని ప్రార్థిస్తుంటారు. ఇదంతా మనకి రాధా మనోహర్ దాస్ గారు నిత్యం వీడియోల్లో కూడా చూపిస్తూ ఉంటారు. అంటే పాపం వాడు ఎందుకు కన్వర్ట్ అయ్యాడు కూడా తెలియని పరిస్థితిలో వాళ్ళు ఉంటారు. కానీ కన్వర్ట్ చేస్తున్న వీళ్ళకి వీళ్ళ టార్గెట్ ఏంటి అనేది చాలా క్లియర్గా తెలుసు. వీళ్ళకి హిందువులు ఎప్పటికైనా ఆలోచన విధానాల పరంగా వీళ్ళకి ఎదురు దెబ్బ లాంటి వాళ్ళు. ఎందుకంటే ఖచ్చితంగా ఈ రకమైన ప్రశ్నలు వీళ్ళు అడుగుతూనే ఉంటారు. ఇప్పుడు షర్మిల గారు ఏమంటున్నారు, తిరుపతిలో వచ్చిన డబ్బులు నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు గుడులు కట్టాల్సిన అవసరం ఏంది? అది దళిత వాడల్లో గుడులు కడతారా? వాళ్ళందరినీ మేము ఎప్పుడో కన్వర్ట్ చేస్తాం, మీరు కట్టాల్సిన అవసరం ఏంది అని ధైర్యంగా ప్రశ్నించగలిగే స్థాయి ఎందుకు వచ్చింది? మనం హిందువులుగా మైనారిటీల్ని తప్పుడు వ్యక్తుల్ని ఎన్నుకుంటున్నాం. మీరు ఒక అబ్దుల్ కలాం గారిని ఒక రాష్ట్రపతిగా ఎన్నుకుంటే మనకు వచ్చిన నష్టమే ఉండదు. ఎందుకంటే ఆయన ఆయన మతాన్ని ప్రచారం చేయడు. భారతదేశం బాగుపడాలి ఎలాగా, నెక్స్ట్ జనరేషన్ ఏం చేస్తే బాగుపడతారు, ఆయన మాటల్లో మీకు సైంటిస్ట్, ఒక ఇన్నోవేటరు కనిపిస్తాడు. అలాంటి మైనారిటీలకి మనం ఓటు వేసి గెలిపించినా తప్పులేదు, ఎందుకంటే వాళ్ళు మనుషులు బాగుపడాలని మనస్తత్వం నుంచి వస్తారు. కానీ ఇప్పటికీ వైఎస్ కుటుంబం గురించి, వాళ్ళ ఎజెండా గురించి మనకి తెలియకపోతే మనం చాలా ప్రమాదంలో ఉన్నట్టు. ఈ అన్ని విషయాలు ఒకసారి ఎవరంతటి వాళ్ళుగా హిందువులు కూర్చుని ఆలోచించుకొని రాబోయే తరాల్లో వైఎస్ కుటుంబం అన్ని ఎవరైనా కావచ్చు, వైఎస్ జగన్ గారు ఇప్పుడు జైలుకి వెళ్తే ఆయన భార్య భారతీరెడ్డి గారు కావచ్చు, ఆమె కరడుగట్టిన క్రిస్టియన్ వాది, ఆమె ఎలా బిహేవ్ చేస్తారు హిందువుల గురించి, ఆమె ఉద్దేశం ఏంటి అన్నది ఒకటి రెండు వీడియోలు చూస్తే, ఆమె పారేసిన ప్రసాదం చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
సో అయితే ఇవన్నీ మనం సీరియస్గా ఇకనైనా తీసుకొని వాళ్ళ కుటుంబాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి రాకుండా లేదా వాళ్ళకి సపోర్ట్ చేయకుండా మనం చూస్తే మనం ఆంధ్ర రాష్ట్రాన్ని సగం కాపాడినట్టే. మిగిలిన భవిష్యత్తు ఏం చేయాలి ఆంధ్ర రాష్ట్రానికి అనేది మిగిలిన నాయకులు చూసుకుంటారు. తప్పులు చాలా జరుగుతూ ఉంటాయి, అప్స్ అండ్ డౌన్స్ చాలా ఉంటాయి. కానీ హిందువులకు వచ్చిన నష్టం ఉండదు, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకు వచ్చిన నష్టం కూడా ఉండదు, అలాగే మైనార్టీలకు కూడా అలాంటి నష్టం ఉండదు. కానీ ఇలాంటి వాళ్ళని మనం ప్రోత్సహిస్తే మన బ్రతుకు ఇంకా దారుణంగా తయారవుద్ది. ఆలోచించండి. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.